ఇతని పేరు సిద్ధార్థ్. వయసు చాలా చిన్నదే కానీ మనసు మాత్రం పెద్దదిగా చేసుకొని పేద విద్యార్థులకు ఉచిత విద్యను అందిస్తున్నాడు. ప్రస్తుతం 10వ తరగతి పాస్ అయి పాలిసెట్ కోసం ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకి ఉచితంగా కోచింగ్ ఇస్తున్నారు. పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. Peddapalli జిల్లా గోదావరిఖనికి చెందిన సిద్ధార్థ్ తాను చదువుకుంటున్న సమయంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నాడు. అతి చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయాడు సిద్ధార్థ్. తల్లి ప్రేమకు దూరమై తండ్రి లాలనకు నోచుకోని సిద్ధార్థ్ ఎన్నో ఇబ్బందులను ఒడిదుడుకులను ఎదుర్కొని కష్టపడి చదువుతూ తన ఉన్నత విద్యను పూర్తి చేసుకున్నాడు. తాను ఆర్థికంగా ఎదుర్కొన్న కష్టాలు వేరే నిరుపేద విద్యార్థులకి రావద్దని, ప్రతి విద్యార్థికి చదువు లక్ష్యంగా చదివేలా చేయాలని సంకల్పించాడు. విద్యావాన్ పేరుతో ట్యూషన్ని ప్రారంభించి నిరుపేద విద్యార్థులకు ఉచితంగా ట్యూషన్ చెప్పడం ప్రారంభించాడు.
ముందుగా అందరికీ నమస్కారం. విద్యావాన్ ట్యూషన్ గత 4 సంవత్సరాల కిందట ప్రారంభమైన కాడ నుంచి ఎంతో మంది విద్యార్థులకు, ప్రభుత్వ పాఠశాల చదివే విద్యార్థులకు మనం గతంలోనే ఫ్రీ ట్యూషన్స్ అని పెట్టాం. ఇప్పటికీ అలాగే ఫ్రీ ట్యూషన్స్ ఇంకా ప్రభుత్వ పాఠశాల చదివే విద్యార్థులకు మనం చెప్పుకుంటా వచ్చాం. అట్లాగే అందులో భాగంగా ఈ సర్వీస్ని మనం ఇంకొద్దిగా ముందుకు తీసుకువెళ్ళి ప్రజలకు ఇంకో అంటే విద్యార్థులకు ఇంకొద్దిగా మేలు చేయనీకి తోడ్పడుతూ ఇప్పుడు మనం మరొక కార్యక్రమం ఏం చేస్తున్నామనంటే, పిల్లలకి డిప్లొమా చేయనీకి అవసరమయ్యే ఎంట్రన్స్ ఎగ్జామ్ ఏదైతే ఉందండి, పాలిసెట్ ఎగ్జామ్. ఈ పాలిసెట్ ఎగ్జామ్ కూడా విద్యావాన్ ట్యూషన్స్లో మనం ఫ్రీ కోచింగ్ అనేది 100% ఫ్రీ కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఏ ఇన్స్టిట్యూషన్స్ గతంలో కానీ ఇప్పుడు కానీ నాకు తెలిసినంత వరకు మన గోదావరిఖనిలో ఎవరు చేసి ఉండలేదు. ఏ ఇన్స్టిట్యూషన్స్ ఎవరికైతే ఇప్పటి వరకు ఈ విషయం కొంతమందికి తెలుసు, మరికొందరికి తెలియదు. అట్లాగే ఈ విషయాన్ని ఫార్వర్డ్ కూడా చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
నా రీసెంట్ 10th అయిపోయింది. ఇక్కడ పాలిసెట్ కోచింగ్ కోసం అని నేను వెతుకుతుంటే ఇక్కడ ఒక ట్యూషన్ దొరికింది, విద్యావాన్ ట్యూషన్ అని.
సార్.
సిద్ధార్థ్ సార్ ఉన్నాడు. ఆ సార్ పాలిసెక్స్ గురించి అది మొత్తం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. చిన్న చిన్న డౌట్స్ కూడా, చిన్న చిన్న డౌట్స్ నుంచి పెద్ద డౌట్స్ దాకా అన్ని క్లియర్ చేస్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ రావచ్చు. విద్యావాన్ ట్యూషన్ పేరు సిద్ధార్థ్ సార్.
ఉచితమైన నాణ్యమైన విద్యను మీరు కోరుకున్నట్టయితే తిలక్ నగర్లోనే ఎక్కడనో కలండి, మన గోదావరిఖని తిలక్ నగర్లోనే. మీరు ఇక్కడ తిలక్ నగర్ సెంటర్కి వచ్చాక రేషన్ షాప్ ఉంటుంది, దాని ఆపోజిట్ లైన్లో మన ట్యూషన్ బోర్డు ఉంటుంది. అక్కడికి వచ్చి మనం ట్యూషన్ చెప్పించుకోవచ్చు ఫ్రీగానే 100%. అయితే మీరు ఒకవేళ మొబైల్లో చూస్తున్న మీ అడ్రస్ తెలియకపోతే మా కాంటాక్ట్ కావాల్సిన నెంబర్స్ కూడా 7989901315కి సంప్రదించితే నేను దాని గురించి పూర్తి డీటెయిల్స్ కూడా మీకు ఇస్తా, పాలిసెట్కి సంబంధించినటువంటి.